హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు దోశ పిండి ఏ విధంగా పట్టుకున్నా చూద్దాము. ఒక కప్పు మినపప్పు, మూడు కప్పుల బియ్యం, టీ స్పూన్ మెంతులు, ఒక కప్పు అటుకులతోటి ఈ విధంగా చేసుకున్నాను. ఈరోజు ఉల్లిపాయ కారం దోశ ఏ విధంగా చేద్దామో చూద్దానంటే, ఫస్ట్ ఉల్లిపాయతో రుద్ది పేనం మీద పిండి అయితే ఈ విధంగా పోసుకొని గుండ్రగా ఉండండి, సిమ్లో పెట్టండి. ఫస్ట్ స్టవ్ సిమ్లో పెడితే అతుక్కోదు, మంచిగా గుండ్రగా వస్తుంది. ఆ తర్వాత స్టవ్ పెద్దగా పెట్టేసి ఉల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు గుండ్రగా ఇట్లా వేసేసి చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇడ్లీ కారపొడి ఇంట్లో చేసుకున్నది అట్లా వేసిన తర్వాత నూనె వేయాలి. చుట్టూ నూనె వేస్తే దోశ అనేది మంచిగా టేస్ట్ వస్తుంది. ఎర్రగా కాలనియాలి దోశను. మనం ఇవన్నీ కలిపిన కదా, ఏ విధంగా ఎర్రగా వస్తుందా లేదో చూద్దాం రండి. నేనైతే అటుకులు వేసిన, మెంతులు వేసిన కదా, ఏ విధంగా దోశ ఎర్రగా కాలుతుందా లేదో చూద్దాము. హోటల్ దోశ లాగా వస్తుంది అంటారా, చూద్దాం. సేమ్ హోటల్ దోశ లాగా వచ్చింది. సేమ్ ఎర్రగా హోటల్ దోశ లాగా అయితే ఉల్లిపాయ దోశ రెడీ. తర్వాత ప్లెయిన్ కారం దోశ ఈ విధంగా అట్నే ఉల్లిపాయతో రుద్దుకొని వేసేసి, కారం వేసి నూనె వేసి ఎర్రగా గోలనివ్వాలి. ఇట్లనే ఎగ్ దోశ కూడా ఇట్లనే వేస్తారు. కారం దోశ మంచిగా ఏది పెట్టుకున్నా కూడా దీనికి చికెన్ పల్లి చట్నీ కాంబినేషన్ బాగుంటుంది. ఈ దోశ కూడా ఎర్రగా కాలింది చూడండి. దోశలు పోసే పని అయితే అయిపోయింది. బయటికి వెళ్ళేసరికి గాలి చూడండి ఎట్లా వస్తుందో, నేను కొట్టుకుపోయే విధంగా వస్తుంది. మాకు ఇంకా వేప చెట్టు కొట్టించిన ఇంకా చిన్న చిన్న చెట్లు ఎట్లా ఊగుతాయో చూడండి. గాలి బీభత్సం మెరుస్తుంది మొత్తం. మంచిగా మన ఊరు వరాల చెట్టు అయితే లుక్ బాగా అవుపడుతుంది. కరివేపాకు చెట్టు, దానిమ్మ చెట్టు, మల్లె చెట్లు అన్నీ అయితే ఈ విధంగా అవుపడుతున్నాయి. వాతావరణం అయితే చాలా కూల్గా అయిపోయింది. నా వీడియో మొత్తం పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.